అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారి జాతకులు, ఒక స్త్రీ మిమ్మల్ని వెన్నుపోటు పొడవబోతుంది. జరగబోయేది ఏమిటో తెలిస్తే గనక మీరు అస్సలు ఊహించలేరు. మీ వెన్నులో వణుకు పుట్టేస్తుంది. ఆ స్త్రీ ఎవరు, ఏం జరగబోతుందో తెలుసుకుందాము. రాహుకేతువుల యొక్క ప్రభావంతో ఈ రాశి జాతకుల జీవితంలో ఇత్యాది పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయండి. తప్పక అప్రమత్తంగా ఉండాలి. ఒక స్త్రీ వల్ల జరగబోయేది ఇదే, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇంతకీ ఆమె ఎవరో కాదు, మీ ఇంట్లోనే మీకెంతో సన్నిహితంగా ఉండే మహిళలే. అవునండి, మీరు వింటుంది నిజమే. ఆమె పగబట్టి చేసేది మీకు తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. ఆ స్త్రీ మీ నుంచి మేలు పొందుకున్న స్త్రీ కావచ్చు, లేదా మీ నుంచి వారికి ఏదైనా కీడు సంభవించి ఉండవచ్చు. మీకు తెలుసో తెలియకో చేసినటువంటి తప్పిదం కూడా కావచ్చు. ఆ స్త్రీ మనసులో పెట్టుకుని ఇదంతా చేస్తుంది, మీ మీద పగబట్టింది. కావున అప్రమత్తంగా ఉండండి. ఎవరి నిర్ణయాలు కూడాను తూచా తప్పకుండా పాటించవద్దు. ఆ నిర్ణయాల వెనుక ఉన్న కారణాన్ని పసిగట్టండి. మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సందేహాలు ఉన్నా, ఎటువంటి సమస్యల్లో మీరు ఉన్నా ఒక్కసారి మా గురువు గారిని సంప్రదించండి. అంతా మంచే జరుగుతుంది.